శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. ఎందుకంటే మీరు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక ఈ భూమండలంలో తులారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ప్రాణం పోయిన తులారాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? అసలు సెప్టెంబర్ మాసంలో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీరు ఎలాంటి తప్పులు చేయకూడదు? ఒకవేళ మీరు చేస్తే కనుక వాటికి మీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు. అలాగే వీరి యొక్క అంచనాలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఇక తులారాశి జాతకులో ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారి జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా కూడా నిలుస్తారు. అయితే ఇటువంటి తులారాశి జాతకులు వీరి జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో మాత్రం ఈ మూడు తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గనక ఆ మూడు తప్పులను మీరు చేస్తే కనుక మీరు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించేంత కూడా పోయి రోడ్డు మీదకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంటుందని చెప్పొచ్చు. ఇక తులారాశి వారికి ఎలా అయితే ఆర్థికపరమైన క్రమశిక్షణ ఉంటుందో అలాగే జీవితంలో కూడా వీరు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ప్రాణం పోయినా సరే తులారాశి వారు ఈ మూడు తప్పులను అస్సలు చేయకూడదు. మరి ఆ తప్పులు ఏంటి, ఇక వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, తులారాశి జాతకులు ఎప్పుడూ కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే మీరు సంతోషంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉంటారు. ఇక తులారాశి వారు నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అలాగే దక్షిణ సింహద్వారం ఇళ్లను కానీ అటువంటి ఇంటిలో రెంట్కు ఉండడం కానీ అస్సలు చేయకూడదు. అదేవిధంగా సౌత్ ఫేస్లో ఉండే షాప్స్ని రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు గనక సౌత్ ఫేస్ గల ఇంట్లో నివసించాల్సి వస్తే చాలా నష్టాలనైతే మీరు భరించాల్సి ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరికో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పుడు కూడా హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. చిన్న సమస్యను గోడుతో పోయేదానికి గోరంతా చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు కూడా దక్షిణ దిశ అంటే సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించడానికి మీరు అస్సలు మొగ్గు చూపకండి. అంతేకాదు, మీకు దక్షిణ దిశగా తలపెట్టి పడుకోవడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా తులారాశి వారు రెండో తప్పు విషయానికి వస్తే, మీ ఇంట్లో కనుక వాయువ్య దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ, ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యంగా వాయు దిశలో బరువును ఎప్పుడూ పెట్టకూడదు. ఒకవేళ మీరు గనక ఆ విధంగా వాయు దిశలో బరువు పెడితే కనుక దాని యొక్క ప్రభావం అనేది మీ ఆర్థిక స్థితి పైన ఎంతగానో ఎఫెక్ట్ చూపిస్తుంది. దీని కారణంగా మీకు రావాల్సిన ధనం అంటే డబ్బులు రాకుండా అప్పుల బాధలో పడతారు. ఇక తులారాశి వారికి పాల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, బంగారం వ్యాపారం కానీ చేసినట్లయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తాయి. ఇక మూడవ తప్పు ఏమిటంటే, ముఖ్యంగా తులారాశి వారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడవద్దు. అలా ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారానికి ఒకసారైనా మీరు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా తులారాశి వారు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చివ్వడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే ఈ తులారాశి వారికి మంచి ఫలితాలు అనేవి వారు చేస్తున్న పనులో తప్పకుండా వస్తాయి. ఇక తులారాశి వారు శుక్రమౌఢ్యమి కాలంలో కానీ, గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడూ కూడా ఎలాంటి ముఖ్యమైన పనులను చేయకూడదు. ప్రజాబలము, సన్నిహితుల అండదండలు అనేవి మీకు ఎల్లవేళలా ఉంటాయి. దీపావళి అమావాస్య నాడు ముఖ్యంగా మీరు చేసేటటువంటి లక్ష్మీ పూజ ఎంతో చక్కగా మీకు మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. మీకు రాష్ట్రాధిపతి శుక్రగ్రహ ప్రభావం ఉన్న కారణంగా మీరు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆరాధన అనేది మీరు చేసుకుంటూ ఉండాలి. ఇక తులారాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అయితే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయటం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి అస్సలు చేయకండి. అలాగే కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీనివల్ల వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు మీకు లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క తులరాశిలో ప్రధాన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పోట్లాట్ల స్వభావం కూడా వీరికి ఉంటుంది. దీని కారణంగా అధిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపల చిత్తనం అనేది మీరు తగ్గించుకోండి, లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించరు. దీని ఫలితంగా కూడా మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అంటే జ్వరం రావడం, లేదంటే పెద్ద సమస్యలకు ఇవి దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే తులారాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడడానికి, కెరీర్ పరంగా అనేక రంగాల్లో అద్భుతమైన ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలను పాటించాలి. శనివారాలు శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు బెల్లం కలిపిన తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కొత్త కొత్త పనులను ఆది సోమవారంలో అస్సలు మొదలుపెట్టకండి. బుధవారం, శుక్రవారం అలాగే శనివారం మీకు కలిసి వచ్చే రోజులు. అలాగే అదృష్ట సంఖ్య మీకు ఒకటి, రెండు, నాలుగు. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథులు తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేసుకున్నట్లయితే తులారాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, ఇబ్బందులు రావడం, అందరితో అనవసరంగా మాట్లాడడం, కష్ట నష్టాలు రావడం అలాంటివి అన్నీ మీరు సులభంగా తప్పించుకుంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.